నెల్లూరు నగరములో జంగమ కులస్తుల సేవా సంఘం ఆధ్వర్యంలో ఇరవై ఐదో తారీఖు జరగబోవు వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటూ విలేకరుల సమావేశాన్ని జంగమ కులస్తుల సేవా సంఘం అధ్యక్షులు, సభ్యులు దశరథరామయ్య ప్రెస్ క్లబ్ నందు నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ఇరవై ఐదో తారీఖు జ్వాలాముఖి గ్రామ దేవత అమ్మవారి గుడి ప్రాంగణ నందు జంగమ కులస్తుల పరిచయ వేదికను నిర్వహిస్తున్నట్లు, తమ జంగమ కులస్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దసరామయ్య, కృష్ణ పిచ్చయ్య, మల్లయ్య, సుబ్బారావు, ప్రసాద్ స్వామి తదితరులు పాల్గొని నిర్వహించారు.
వచ్చాము. ఈ మధ్య ఈ మహాకాళి అన్నట్టు ఈ కరోనా కారణంగా నాలుగు సంవత్సరాల నుంచి ఆపేసి మేము ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళందరూ అక్కడ ఎరుగుడ గ్రామంకి వచ్చి అందరూ ఒకరికొకరు పరిచయం చేసుకొని, ఇదంతా పరిచయ వేదికే కానీ వేరే ఇంకేం కాదు ఒకరికొకరు. అందుకోసం వీళ్ళందరూ అక్కడికి వచ్చి చిన్నలు పెద్దలు పిల్లలు అందరూ వచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను.
అన్ని తెగల జంగమ సేవా సంఘం అధ్యక్షుడు శ్రీ గంగల దశరథ రామయ్య మేమంతా కలిసి ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాము. ఒక కరోనా కారణం వల్ల కొద్ది రోజులు ఆపేసాము, ఇప్పుడు మళ్ళీ పునః ప్రారంభిస్తున్నాము. జంగమ కులస్తులందరూ ప్రతి ఒక్కరూ ఇంటింటికి తెలపలేని కారణంగా అనివా అనివార్య కారణాల వల్ల తెలపలేకపోతున్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని ఈ ప్రెస్ మీట్ని మీ ఇంటికి పిలిచినట్టుగా భావించి జంగమ కులస్తులు అందరూ అన్ని తెగల సేవా సంఘం సంబంధించి అన్ని రాష్ట్రాలు అన్ని జిల్లాలు అందరూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం ఒక ఐదు ఆరు వేల మంది దాకా వస్తారు. ఈ సంవత్సరం కూడా వచ్చి ప్రతి ఊరి నుంచి వచ్చి ఉదయాన్నే స్వామికి పాలాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం, మహిమల మహిళలకు కుంకుమార్చన జరుగును. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే ఎనిమిది గంటలకల్లా కుంకుమార్చనకి పాలాభిషేకం రాదాల్సిన వారు ఉదయాన్నే ఎనిమిది గంటలకల్లా వస్తే ఆ కుంకుమార్చనలో పాలాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకంలో పాల్గొని అందరూ ఆ శివుని పాత్రలో ఉందని ప్రయోగిస్తున్నాము. తరువాత పదకొండు గంటల పైన పరిచయ కార్యక్రమాలు ఉంటాయండి. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది, మనోళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏంది, అవినాభావ సమ సమయం లేనందువల్ల కొన్ని కొన్ని ఏరియాలో ఏ ఏరియాలో ఎవరున్నారు కూడా తెలియని పరిస్థితి వచ్చేసింది మన కులస్తులు. కావున ప్రతి ఒక్కరూ దయ ఉంచి వచ్చి తమరు ఎక్కడి నుంచి వచ్చారో పరిచయం చేసుకొని మీరందరూ వచ్చేసి మా ఆతిథ్యం స్వీకరించి కృపకు, శివుని కృపకు పాత్రలు అవుతుందని కోరుకుంటున్నాం.
ముందుగా మా జంగమ కుల సంఘ అధ్యక్షుడు దశరామయ్య గారికి, మా కుల సంఘ సభ్యులకు నమస్కారం.
ప్రతి సంవత్సరం మేము జంగమ అన్ని తెగల కులస్తులు అందరం కలిసి పరిచయ వేదిక జంగమ కులస్తులు అందరం కలిసి ఈ యొక్క మాఘమాసంలో వనభోజన కార్యక్రమం అనేది పరిచయ వేదిక వనభోజన కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రాతకాలమున స్వామివారికి మహాగణాధిపతి సహిత శ్రీ పరమేశ్వరునికి ఏకాదశ రుద్రాభిషేకం, పాలాభిషేకం జరుగుతుంది. తదుపరి ఎనిమిది ఎనిమిదిన్నర గంటలకు అమ్మవారికి కుంకుమార్చన, సామూహిక కుంకుమార్చన మహిళలచే జరపబడను. తదుపరి అందరికీ మాఘమాస భోజన కార్యక్రమం. తదుపరి పదకొండు గంటలకి ఈ యొక్క మహిళలు మహిళలు ప్రతి గ్రామం నుంచి చేసినటువంటి ఈ యొక్క జంగమ కులస్తుల పరిచయ వేదిక గ్రామాల వారీగా జరుగుతుంది. తదుపరి చిన్నపిల్లలకి సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు జరిగి తర్వాత ప్రత్యేక ఆహ్వానితులకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కరోనా కారణంగా రెండు సంవత్సరాలు జరుపుకోలేకపోయినాం. ప్రతి సంవత్సరం జరుపుకున్నట్లే ఈ సంవత్సరం విశేషంగా మన జంగమ కులస్తులు అందరూ కలిసి ఈ యొక్క వనభోజన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. కావున అందరూ మన జంగమ కులస్తులందరూ వచ్చి ఇచ్చేసి ఈ యొక్క వనభోజన కార్యక్రమాన్ని, జంగమ కులస్తుల పరిచయ వేదికను విజయప్ర జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.